హాయ్ అండి, నమస్తే. నమో వెంకటేశాయ. శ్రీవారి సేవలో భాగంగా ఈరోజు ఆరవ రోజు. ఆరవ రోజు మాకు టెంపుల్ డ్యూటీ వచ్చింది. ప్రతిరోజు సదన్ 2లో సాయంత్రం 6 గంటలకి ఎవరికి టెంపుల్ డ్యూటీ వచ్చిందో చూసుకుంటూ ఉండాలి. ఈరోజు మేము చూసుకున్నాము, మాకు ఆరవ రోజు టెంపుల్ డ్యూటీ వచ్చింది. మాకు టెంపుల్ డ్యూటీ సుప్రభాత సేవ ఇచ్చారండి. అందరము చాలా సంతోషంతో సుప్రభాత సేవలో 4-5 గంటలు పాల్గొన్నాము. నేను అంతకుముందు ఆగస్టులో ఈ సేవకి వెళ్ళానండి, తిరుమల సేవకి. అప్పుడు నాకు సన్నిధానంలో వచ్చిందండి. ఇదిగోండి, సన్నిధానంలో ఆగస్టులో వచ్చింది. ఈసారి తులాభారం దగ్గర వచ్చిందండి. నేను పిల్లల్ని అందరినీ బంగారంతో, డబ్బులతో, కాయిన్స్, బెల్లము, పటిక బెల్లము, బియ్యము ఇలా ఆ పిల్లల్ని వేసి తూకం చేసి గోవిందనామస్మరణ చెప్పించాలండి. అది నా డ్యూటీ. చాలా సంతోషంగా తులాభారం నేను సేవ చేసుకున్నాను. మా టీంలో కొంతమందికి సన్నిధానంలో, కొంతమందికి బంగారు వాకిలి, వెండి వాకిలి, ధ్వజస్తంభం, ప్రసాదాలు, హుండీ ఇలా అందరికీ వచ్చిందండి. అందరము కూడా స్వామివారిని ఒక్కొక్కళ్ళు 5-6 సార్లు దర్శించుకొని వచ్చాము. మాకు అందరికీ చాలా సంతోషం వేసింది. సేవ తర్వాత సుప్రభాత సేవ 3 నుంచి మాకు 8 దాకా అయిందండి. తర్వాత 8 నుంచి ఖాళీ అని మేము ముందుగా చక్రతీర్థం శిలాతోరణం దగ్గరికి వచ్చామండి. ఇది తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపున 1 కిలోమీటర్ దూరంలో చక్రతీర్థం వద్ద సహజంగా వెలిసింది ఈ శిలాతోరణం. ఈ శిలాతోరణం యొక్క కొలత 8 మీటర్లు, 26 అడుగులు, వెడల్పు 3 మీటర్లు, 9.8 అడుగుల ఎత్తు ఉంటుంది ఈ శిలాతోరణం. ఈ శిలాతోరణం ప్రకృతి సహజంగా ఏర్పడింది. ఇది 160 57 కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని చెప్తారు. 1980లో తిరుమల కొండల్లో భూగర్భ దోషాల కోసం తవ్వకాలు జరుపుతుండగా జియాలజిస్టులు ఈ తోరణాన్ని కనుగొన్నారు. రెండు వేర్వేరు రకాల రాళ్లపై ఒక సన్నటి రాతి వంతెన ఉండడాన్ని వారు గమనించారు. ఈ రాతి వయసు 25 లక్షల సంవత్సరాలు ఉంటుందని వారు అంచనా వేశారు. ఈ తోరణాన్ని తిరుమలలోని వెంకటేశ్వర స్వామికి వివిధ రకాల భక్తులు ఆపాదిస్తూ ఉంటారు. ఈ తోరణాన్ని ఆదిశేషుడు శంకుచక్ర రూపంగా భావిస్తారు. ఈ తోరణం ఎత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎత్తుతో సమానంగా ఉంటుందని భావిస్తారు. విష్ణుమూర్తి వెంకటేశ్వరుడుగా వెలిసేందుకు కొండపైకి దిగుతున్నప్పుడు తొలి అడుగు శ్రీవారి పాదాల వద్ద, రెండవ అడుగు తోరణం వద్ద, మూడవ అడుగు ఇప్పుడు మూల విరాటుగా ఉన్న చోట ఉంచాడని భక్తుల విశ్వాసం. చక్రతీర్థం ఒక పుణ్యస్థలం. బ్రహ్మదేవుడు తపస్సు చేస్తున్నప్పుడు మరియు ఈ స్థలాన్ని శుభ్రం చేయడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో మునిగిపోయాడు. తద్వారా ఒక బిల్వం ఏర్పడింది. తిరుమలలో ప్రసిద్ధి సందర్శనాల స్థలాలలో ఇది ఒకటి. ఈ క్షేత్రం సందర్శించడం భగవంతుని పాదాలకు తాకినంత పుణ్యంగా పరిగణించబడుతుంది. ఇది భక్తులకు వారి కష్టాల నుండి విముక్తి చేస్తుంది. ఇక్కడ జలపాతం దగ్గర చూడదగ్గ అద్భుత దృశ్యాలు కనపడతాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకువచ్చి ప్రదేశం కూడా ఇదే. చక్రతీర్థంలోని నీటిని తాగినట్టయితే ఆరోగ్యంగా ఉంటారని, చేసిన పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. ఈరోజు ఏకాదశి, శివుడి దగ్గర వెలిగిద్దామని అందరం తీసుకున్నాము. పెట్టినావా?